మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం శంషారెడ్డిపల్లి తండ గ్రామంలో అటవీ శాఖ అధికారులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఇక అడవి ప్రాంతంలో అగ్ని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు అగ్ని ప్రమాదాలు జరిగితే వన్యప్రాణులకు ముప్పు ఏర్పడుతుందని తద్వారా పర్యావరణ పరిరక్షణ దెబ్బతింటుందని అవగాహన కల్పించారు అడవుల రక్షణ వన్యప్రాణుల పరిరక్షణ అందరి బాధ్యత అని అన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గణేష్ ఫారెస్ట్ సెక్షన్ అధికారి శ్రీనివాస్ బీట్ అధికారి భారత్ గ్రామస్తులు పాల్గొన్నారు అటవీ రక్షణలో తాము ఎప్పుడు ముందుంటామని గ్రామస్తులు తెలిపారు ఉంది కదా అడవి ఉన్నది కాబట్టి ఇప్పుడు రాబోయే కాలం ఎండాకాలం పూర్తి కావున మనకు ఎవరైనా అకస్మాత్తుగా మానవ అంటే మనుషులు పోయి అక్కడ నిప్పు పెట్టడం కానీ అలాంటి చర్యలు చేస్తారు సో అలాంటి చర్యలు చేయకుండా మీరు అందరికి తెలియబడాలి నిప్పు పెడితే దానివల్ల జరిగే నష్టాలు చాలా ఉంటాయి పశువులకు మేత దొరుకు ఇంకోటి అంటే లోపల ఉన్న జీవరాశి కూడా రాణ నష్టం జరుగుతుంది కాబట్టి అందరి నిప్పు పెట్టకుండా జాగ్రత్త వహించాలి ఒకవేళ నిప్పు నిప్పు పడినట్టు ఆ నిప్పును ఆరిపే విధంగా మనం